Express న్యూస్కు స్వాగతం. ప్రతి ఏటా ఉగాది పర్వదినం మరుసటి రోజు చైత్రమాసం విదియ నాడు కళ్యాణదుర్గం నియోజకవర్గానికి తలమానికమైనటువంటి శ్రీ అక్కమ్మ అమ్మవారు జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతోంది. కోరిన కోరికలు తీర్చుతూ కొలిచిన భక్తుల కొంగు బంగారమై నిరంతర దివ్య దర్శనంతో కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని కంటికి రెప్పలా కాపాడుతుంది శ్రీ అక్కమ్మ అమ్మవారు. ఇందులో భాగంగానే కళ్యాణదుర్గం పట్టణంలో అతి పురాతన దేవాలయంలో కొలువుదీరిన శ్రీ అక్కమ్మ అమ్మవారి జాతర మహోత్సవం ఆలయ కమిటీ చైర్మన్ శ్రీ రాము యాదవ్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరిగింది. భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఉదయం నుండి అమ్మవారి దర్శనం కోసం దేవాలయం వద్ద బారులు తీరారు. ఇందులో భాగంగానే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు గారు అమ్మవారి దర్శనం చేసుకుని అనంతరం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వైసీపీ అభ్యర్థి తలారి రంగయ్య గారు కూడా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి దర్శనం కోసం వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లను ఆలయ కమిటీ చైర్మన్ రాము యాదవ్ ఏర్పాటు చేశారు. ఆలయం అభివృద్ధి కోసం రేకుల షెడ్డు నిర్మాణం చేపట్టేందుకు భక్తుల నుండి విరాళాలు సేకరిస్తున్నామని, భక్తులు స్పందించి విరాళాలు అందించాలని, తమను సంప్రదించాలని చెప్పి ఆలయ కమిటీ చైర్మన్ రాము భక్తులను కోరారు.
ఆలయ అభివృద్ధి కొరకు విరాళాలు స్వీకరించడం జరుగుతుంది. కావున ఎవరైనా మనసున్న భక్తులు ఆలయ అభివృద్ధి కోసం విరాళాలు ఇవ్వాల్సిందిగా చైర్మన్గా కోరుతున్నాను.
పదక పదన కదలక కాదు పద పద పదక పదన పదక పదన పదక పదక పదన.